Indianeconomyకి సంబంధించి భారత పంచవర్ష ప్రణాళికల గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రణాళికలను అమలు చేసిన మొట్టమొదటి దేశం రష్యా. భారతదేశం ప్రణాళిక రచనలో రష్యాను ఆదర్శంగా తీసుకున్నారు. భారత్లో ప్రణాళిక పట్ల మొదటగా అవగాహన కల్పించినది మోక్షగుండ విశ్వేశ్వరయ్య. ఇతడు 1934లో ప్లాన్డ్ ఎకనామీ ఆఫ్ ఇండియా అనే గ్రంథాన్ని రచించాడు. మరియు మోక్షగుండ విశ్వేశ్వరయ్యను ఫాదర్ ఆఫ్ ఇండియన్ ప్లానింగ్ అంటారు. భారత ప్రణాళిక పితామహుడుగా మోక్షగుండ విశ్వేశ్వరయ్యను పిలుస్తారు. భారత ప్రణాళికల అమలుకు మార్గదర్శి ఎవరు అంటే జవహర్ లాల్ నెహ్రూ. 1938లో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నెహ్రూ అధ్యక్షతన జాతీయ ప్రణాళిక కమిటీని నియమించారు. భారత్కు ఒక ప్రణాళిక సంఘం కావాలని మొట్టమొదటిసారిగా సూచించినది 1938లో సుభాష్ చంద్రబోస్. భారత్లో ఆర్థికాభివృద్ధి ప్రణాళికను అమలు చేయాలని నిర్ణయించి 1950 మార్చి 15న కేంద్ర మంత్రి మండలి యొక్క తీర్మానం ప్రకారం ప్రణాళిక సంఘం ఏర్పాటు చేశారు. ప్రణాళిక సంఘం యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఈ యొక్క ప్రణాళిక సంఘం యొక్క ప్రధాన కార్యాలయాన్ని యోజన భవన్ అని అంటారు. ప్రణాళిక సంఘం రాజ్యాంగబద్ధమైనది కాదు, ఇది రాజ్యాంగేతర సంస్థ. మనకు ఎగ్జామ్స్లో ప్రణాళిక సంఘం ఏ రకమైన సంస్థ అని అడగచ్చు. అయితే ప్రణాళిక సంఘం అనేది ఒక రాజ్యాంగేతర సంస్థ, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు. భారత ప్రణాళిక సంఘం ఒక సలహా సంఘం మాత్రమే. ప్రణాళిక సంఘానికి అధికారరీత్యా చైర్మన్ ఎవరంటే ప్రధానమంత్రి. దీనిని ఇంగ్లీష్లో ఎక్స్ అఫీషియో చైర్మన్ అంటారు. భారత ప్రణాళిక సంఘానికి ఎక్స్ అఫీషియో చైర్మన్ ప్రధానమంత్రి. మరియు ప్రణాళిక సంఘానికి డిప్యూటీ చైర్మన్ను ప్రధానమంత్రి నామినేట్ చేస్తారు. డిప్యూటీ చైర్మన్కు క్యాబినెట్ హోదా కల్పించబడుతుంది. భారత ప్రణాళిక సంఘం యొక్క మొట్టమొదటి చైర్మన్ ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. మరియు మొట్టమొదటి డిప్యూటీ చైర్మన్ గుల్జారీలాల్ నందా. భారత ప్రణాళిక సంఘం యొక్క చిట్ట చివరి చైర్మన్ నరేంద్ర మోడీ. మరియు చిట్ట చివరి డిప్యూటీ చైర్మన్ మాంటెక్ సింగ్ అహ్లువాలియా. ఇప్పుడు ఏ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చిందో తెలుసుకుందాం. మన ఎగ్జామ్స్లో ఉదాహరణకు మొదటి ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చిందని క్వశ్చన్ అడుగుతారు. అలాంటప్పుడు ఏ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చిందో గుర్తుంచుకోవాలి. మొదటి ప్రణాళిక వ్యవసాయానికి మరియు నీటిపారుదల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. అందుకే మొదటి ప్రణాళికను వ్యవసాయ ప్రణాళిక అని కూడా అంటారు. మొదటి ప్రణాళిక కాల వ్యవధి 1951 నుంచి 1956. నెక్స్ట్ రెండవ ప్రణాళిక కాల వ్యవధి 1956 నుంచి 1961. అయితే రెండవ ప్రణాళిక భారీ మరియు మౌలిక పరిశ్రమల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. నెక్స్ట్ మూడవ ప్రణాళిక ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. నెక్స్ట్ నాలుగవ ప్రణాళిక స్థిరత్వంతో కూడిన వృద్ధి మరియు ఆర్థిక స్వలంబనకు ప్రాధాన్యత ఇచ్చింది.
నెక్స్ట్ ఐదవ ప్రణాళిక. ఐదవ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది అంటే పేదరిక నిర్మూలనకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. అందుకే ఐదవ ప్రణాళికను ఏమంటారంటే పేదరిక నిర్మూలన ప్రణాళిక అని అంటారు. మరియు ఒక సంవత్సరం ముందుగానే రద్దయిన ప్రణాళిక ఏది అంటే ఐదవ ప్రణాళిక. నెక్స్ట్ ఆరవ ప్రణాళిక. ఆరవ ప్రణాళిక ఉద్యోగ కల్పన ద్వారా నిరుద్యోగ నిర్మూలన. అందుకే ఆరవ ప్రణాళికను నిరుద్యోగ నిర్మూలన ప్రణాళిక అని అంటారు. నెక్స్ట్ ఏడవ ప్రణాళిక ఆహారము, పని ఉత్పాదకతకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది అంటే మానవ వనరుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. ఈ ఎనిమిదవ ప్రణాళిక అత్యంత విజయవంతమైన ప్రణాళిక కూడా ఈ ఎనిమిదవ ప్రణాళికనే. నెక్స్ట్ తొమ్మిదవ ప్రణాళిక సామాజిక న్యాయం, సమానత్వంతో కూడిన ఆర్థిక వృద్ధికి తొమ్మిదవ ప్రణాళిక ప్రాధాన్యత ఇచ్చింది. నెక్స్ట్ 10వ ప్రణాళిక. ఈ 10వ ప్రణాళిక సమానత్వం, సాంఘిక న్యాయం మరియు నాణ్యమైన మానవ వనరులను పెంచడం 10వ ప్రణాళిక ప్రాధాన్యత. 11వ ప్రణాళిక ఇది సత్వర సమ్మిళిత వృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇన్ ఇంగ్లీష్లో ర్యాపిడ్ మోర్ ఇంక్లూజివ్ గ్రోత్. 12వ ప్రణాళిక. 12వ ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చిందంటే సత్వర అధిక సమ్మిళిత కొనసాగించగల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇంగ్లీష్లో faster, more inclusive and sustainable growth. ప్రణాళికలు ముఖ్యమైన అంశాలు. తొలిసారిగా 1966లో వార్షిక ప్రణాళికలు అమలు చేశారు. అయితే మూడు వార్షిక ప్రణాళికలు 1966 నుంచి 69 వరకు ప్లాన్ హాలిడేగా ప్రకటించబడ్డాయి. 1966 నుంచి 69 మరియు 67 నుంచి 68, 68 నుంచి 69 మూడు వార్షిక ప్రణాళికలు అమలు చేయబడ్డాయి. మరియు రెండవసారి 1990-92 మధ్య వార్షిక ప్రణాళికలు అమలు చేయబడ్డాయి. నెక్స్ట్ ఐదవ ప్రణాళికను జనతా ప్రభుత్వం ప్రధాని మొరార్జీ దేశాయ్ ఉన్నప్పుడు ఒక సంవత్సరం ముందుగానే ఐదవ ప్రణాళికను రద్దు చేసి భారతదేశంలో రోలింగ్ ప్రణాళిక, నిరంతర ప్రణాళికలు పంతొమ్మిది నిరంతర ప్రణాళికను రోలింగ్ ప్లాన్స్ అనే భావనను గున్నార్ మిర్దల్ రూపొందించారు. 1970-80 మధ్య కాలంలో భారతదేశంలో ప్రొఫెసర్ లక్డావాలా నిరంతర ప్రణాళికను తయారు చేశాడు. 1980లో అధికారంలోకి వచ్చిన భారత జాతీయ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిరంతర ప్రణాళికను రద్దు చేసింది. అయితే నిరంతర ప్రణాళికను ఎప్పుడు రద్దు చేసింది అంటే 1980వ సంవత్సరంలో. ఏ ప్రభుత్వం రద్దు చేసిందంటే భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. మరియు భారతదేశంలో నిరంతర ప్రణాళికను ఎవరు తయారు చేశారు అంటే లక్డావాలా. అప్పుడు ఈ నిరంతర ప్రణాళికలు అమలు చేసినప్పుడు ప్రధానిగా ఎవరు ఉన్నారు అంటే మొరార్జీ దేశాయ్. అత్యంత విజయవంతమైన ప్రణాళిక ఏది అంటే ఎనిమిదవ ప్రణాళిక. మరియు అత్యంత విఫలమైన ప్రణాళిక ఏది అంటే మూడవ ప్రణాళిక.